Hi friends, welcome back to our shop అండి. షాప్ పేరు వచ్చి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్. షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లోన వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాప్ నెంబర్ ఇరవై తొమ్మిది. షాప్ నేమ్ వచ్చి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. ఇవాళ ఒక నేను స్పెషల్ చెప్తాను ఫ్రెండ్స్, చూడండి. ఇవాళ వచ్చేటప్పటికి వైట్ స్పెషల్. ఆల్మోస్ట్ అన్నీ వైట్, హాఫ్ వైట్ మాత్రమే ఉంటాయి. వాటి మీద కలర్స్, డిజైన్స్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఎక్కువ శాతం మల్ కాటన్ కూడా ఉన్నాయి, చాలా బాగుంటుంది. యోక్ పార్ట్ దగ్గర చూడండి, మొత్తం కూడా థ్రెడ్ వర్క్ చాలా బాగుంది కదా. ముందు కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. పెసర గ్రీను, రామా గ్రీను చాలా బాగా నచ్చిందండి కలర్ కాంబినేషన్ అయితే. చూడండి ఫ్రెండ్స్, బాటమ్ వచ్చేటప్పటికి ఇట్లా చక్కగా కలర్ కాంబినేషన్లో చక్కగా లైన్స్ లా ఇచ్చాడు డిజైన్. ఇదంతా కూడా ఫ్లోరల్ డిజైన్, ఫ్లోరల్ చాలా బాగుంది కదా. సైడ్ కట్టుకోవడానికి నాట్స్ అయితే ప్రొవైడ్ చేశాడు. సూపర్గా ఉంది టాప్ అయితే, ఎవ్వరు మిస్ చేసుకోకండి. మీకు వచ్చేటప్పటికి M to double X L size, only triple nine rupees మాత్రమేనండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, చాలా చాలా బాగుంది ఫ్యాబ్రిక్. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. సెమీ కాలర్ వస్తుంది. యోక్ పార్ట్ చూడండి, నేను చాలా దగ్గరగా చూపించాను. యోక్ పార్ట్కి మొత్తం కూడా మిర్రర్తోనూ, సీక్వెన్స్ వర్క్తోనూ, థ్రెడ్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి నెక్ చుట్టూ కూడా వర్క్ అయితే హైలైట్ చేశాడు. హ్యాండ్స్కి కూడా చూడండి, త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చి హ్యాండ్స్కి అయితే సాఫ్ట్ ఆర్గంజాతో మొత్తం కూడా థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ అయితే హైలైట్ చేశాడు. ఇది వచ్చినప్పటికి అంబ్రిల్లా టాప్, కట్ బోర్డర్ చూడండి ఎంత బాగా హైలైట్ చేశాడు. చాలా బాగుంది వర్క్ అయితే, సూపర్గా ఉంది కదా, చాలా బాగుంది. ఇదంతా కూడా ఆర్గంజా మీద చాలా చాలా బాగా ఇచ్చాడు, హెవీ డిజైన్. చూడండి, బాట్ బాటమ్ వచ్చేటప్పటికి సేమ్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. ఇదంతా కూడా బాటమ్ కూడా వర్క్ అయితే ప్రొవైడ్ చేశాడు. చున్నీ కూడా సాఫ్ట్ ఆర్గంజా అండి, కట్ బోర్డర్ ఇచ్చాడు. చాలా బాగుంది. లాంగ్ లెంత్లో three piece set, only triple nine అంటే చాలా రీజనబుల్ ప్రైస్, చాలా చాలా బాగుంది. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడింది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్. వైట్ అని చెప్పాను కదా ఫ్రెండ్స్ ఇందాక, ఆల్మోస్ట్ వైటే ఎక్కువ తీస్తాను అని. చూడండి, యోక్ పార్ట్ అంతా మీకు వచ్చేటప్పటికి షర్ట్ మోడల్ అయితే వస్తుందండి. ఈ మోడల్ మీకు వచ్చేటప్పటికి సెమీ కాలర్ వస్తుంది. వర్క్తో, బీడ్స్ వర్క్తో మగ్గం వర్క్ చేశాడు, పూసలతో చాలా బాగుంది. Three by fourth hands, hands దగ్గర బెల్ స్లీవ్స్ చూపించమ్మా. బుట్ట చేతులు ఇచ్చాడండి. ఇదిగోండి, బుట్ట చేతులు అయితే ప్రొవైడ్ చేశాడు. చాలా బాగుంది. ఇదంతా కూడా మీకు బటన్స్ అనేది చూడండి ఎంత బాగా హైలైట్ చేసి మీకు వచ్చేటప్పటికి వర్క్ అయితే ప్రొవైడ్ చేశాడు. ఇదిగోండి, మీకు లైనింగ్ కూడా ఇచ్చాడు. బాటమ్ ఒకసారి ఓపెన్ చేయి లక్ష్మి.
ఇటు తిప్పు, ఇటు తిప్పు, వర్క్కి వెళ్ళి. ఇదిగోండి, బోటం అయితే చూడండి, వర్క్ ఎంత బాగా హైలైట్ చేశాడు. చాలా బాగుంది కదా. థ్రెడ్ వర్క్తో చాలా చాలా బాగుంది. పాకెట్స్ వచ్చినాయి చూడమ్మా, పాకెట్స్ కూడా వచ్చినాయి ఫ్రెండ్స్. చాలా బాగుంది. టాప్ కదమ్మా, బాటమ్కి బాటమ్కి పాకెట్ కూడా వచ్చింది. చాలా బాగుంది. ఇది వచ్చేటప్పటికి బాటమ్కి పాకెట్ వచ్చింది. చాలా బాగుంది. ఇది దీని మీద వేసేస్తాయి. పేరప్ చేస్తే డ్రెస్ అయితే ఇంత బాగుంటుందండి. ఇంత హెవీ వర్క్ మస్లిన్ ఫ్యాబ్రిక్లో మీకు ఇస్తున్నాము ఓన్లీ త్రిబుల్ నైన్ రూపీస్ మాత్రమేనండి. చాలా చాలా బాగుంది. ఇలాంటి మంచి డిజైన్స్, కొత్త అప్డేట్స్ మన సబ్స్క్రైబర్లు, మన కస్టమర్లు అయితే ఎవరు మిస్ చేసుకోకండి. చూడండి, మంచి ఆఫ్ వైట్ మీద రోజ్ పింక్ అండి. చూడండి, యోక్ పార్ట్ అంతా కూడా కలీ థ్రెడ్, వైట్ థ్రెడ్, అంటే ఆఫ్ వైట్ థ్రెడ్తోనే చాలా బాగా హైలైట్ చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చాడు. మీకు వచ్చేటప్పటికి ఇది నైరా కట్టు టైప్ వచ్చింది. చూడండి, ఫ్లోరల్ డిజైన్. ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి. సైడ్ కట్టు, నైరా కట్ అని చెప్పాను కదా, చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్, చాలా బాగుంది. చూడండి, ఫ్లో లాంగ్ లెంత్లో టాప్ అయితే.
సూరత్ తీసుకెళ్తారా?
బాటమ్ చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. ఫ్యాబ్రిక్ చెప్పాను కదా చాలా సాఫ్ట్గా ఉందని, చాలా బాగుంది. ఇదైతే ఫ్లోరల్ డిజైన్. ఇది చున్నీ కూడా ప్యూర్ కాటన్ అండి. చాలా బాగుంది. లాంగ్ లెంత్లో టాప్ అయితే ఇలా ఉంది. ఆఫీస్ వేర్ వేసుకోవచ్చు, రెగ్యులర్ వేర్ వేసుకోవచ్చు. అలాని పార్టీస్కి వద్దా అంటే పార్టీస్ కూడా వేసుకోవచ్చు. క్లాసీ లుక్లో అయితే కనపడతారు. చాలా చాలా బాగుంది. Three piece set only triple nine rupees, M to double ఎక్స్ఎల్లో వస్తుంది. ఇలాంటివి వచ్చినప్పుడు మంచి డిజైన్లు, కొత్త డిజైన్లు, అప్డేట్ డిజైన్లు ఎవరు మిస్ చేసుకోకుండా ఒకటి కొనేవాళ్ళు రెండు అయితే కొనుక్కోండి, ఎందుకంటే చాలా బాగున్నాయి. లాస్ట్ టైం వీడియో పెట్టినప్పుడు ప్లస్ సైజులు వాళ్ళు కొంచెం లైట్గా రియాక్ట్ అయిన వాళ్ళకి మాత్రం సైజెస్ అన్నీ అయిపోయినాయండి. ఇవి కనుక మీకు ఎవరికన్నా కావాలి అంటే ఫాస్ట్గా బుక్. ఇది వచ్చేటప్పటికి జార్జెట్ క్లాత్ అండి. యోక్ పార్ట్ అంతా కూడా చూడండి, బీడ్స్ వర్క్ చాలా హెవీగా ఉంది కదా. ఫ్లోరల్ డిజైన్లో చాలా హెవీ వర్క్ అయితే చేశారు. Three by fourth hands. ఇది వచ్చేటప్పటికి జార్జెట్లో చూడండి, మూడు అంటే మూడు రకాలుగా హైలైట్ చేస్తాడు కలర్ కాంబినేషన్ అయితే. చూడండి, ఫస్ట్ వచ్చేటప్పటికి హార్లిక్స్ కలరు, కింద వచ్చేటప్పటికి రోజ్ పింక్ కలరు, ఇంకా కిందకు వచ్చేటప్పటికి లైట్ ఆరెంజ్ షేడ్ అండి. చాలా బాగుంది. ఇప్పుడు ఆరెంజ్ బాగా ట్రెండ్ కదా. సైడ్ కట్టుకోవడానికి నాట్స్ అయితే ఇచ్చాడు. ఇది విత్ లైనింగ్ కూడా అయితే మీకు ప్రొవైడ్ చేశాడు. లాంగ్ లెంత్లో టాప్ అయితే చూడండి ఎంత బాగుందో. ఇంతే అనుకున్నారు, ఇంకా స్పెషల్స్ చాలా ఉన్నాయండి ఈ లాంగ్ ఫ్రాక్లో. చూడండి, హార్లిక్స్ కలర్లోనే మీకు బాటమ్ అయితే ప్రొవైడ్ చేశాడు. ఇది వచ్చేటప్పటికి కట్ బోర్డర్ అండి. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. మొత్తం ఫ్లోరల్ డిజైన్, మంచి త్రీ పీస్ సెట్ అయితే వచ్చింది. మీకు బయట తెలుసు ఎంత రేటు చెప్తున్నారు అనేది, కానీ మనం ఇస్తున్నాము ఓన్లీ త్రిబుల్ నైన్ రూపీసేనండి. చాలా చాలా బాగుంది పీస్ అయితే. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ ఉంది. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాకే కాబట్టి త్వరగా బుక్ చేసి.
ఇది వచ్చేటప్పటికి మల్ కాటన్ అండి. మల్ కాటన్ చూడండి ఎంత heavy thread work with stone work, original mirror చాలా బాగా హైలైట్ చేసి three by fourth hands, hands కూడా వర్క్ ఒరిజినల్ మిర్రర్తో హైలైట్ చేశాడు. ఇదంతా కూడా థ్రెడ్ వర్కేనండి. సైడ్ కట్టుకోవడానికి నాట్స్ అయితే ఇచ్చాడు. మల్ కాటన్ కాబట్టి మీకు వచ్చేటప్పటికి బో కింద లైనింగ్ అయితే ప్రొవైడ్ చేశాడు. చూడండి, థ్రెడ్ వర్క్ ఇప్పుడు బాగా హైలైట్ అవుతుంది. థ్రెడ్ వర్క్ చూడండి ఎంత బాగుందో. లాంగ్ లెంత్లో టాప్, అంబరిల్లా టాప్ అయితే వస్తుంది. మల్కాటన్లోనే మీకు బాటమ్ అయితే ప్రొవైడ్ చేశారండి. చూడండి, కింద వచ్చేటప్పటికి వర్క్ కట్ బోర్డర్ లాగా వర్క్ అయితే చేశాడు. చున్నీ కూడా చూడండి, చాలా క్లాస్గా మల్కాటన్లోనే ఇచ్చాడు. చాలా పెద్ద చున్నీ కూడా ఇచ్చాడు. ఇది వచ్చేటప్పటికి M to double X L size, only triple nine రూపీసే. మల్కాటన్లో వేసుకుంటే మాత్రం చాలా క్లాసీగా ఫీల్ అయితే సూపర్ ఉంటుందండి. ఇవన్నీ కూడా ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న డిజైన్లు కాబట్టి మంచి మంచి డిజైన్స్, మంచి మంచి అప్డేట్స్ ఎం టూ డబుల్ ఎక్స్ఎల్లో ఇవే కాకుండా ఇంకా చాలా వెరైటీస్ వచ్చున్నాయండి. మీరు షాప్కి విజిట్ చేసే వాళ్ళైతే కంపల్సరీగా షాప్కి విజిట్ చేసి మంచి మంచి డిజైన్స్ రీజనబుల్ ప్రైస్లో చాలా వెరైటీస్ అయితే చూడండి ఫ్రెండ్స్. మల్కాటన్లోని ఇంకొక కొత్త డిజైన్, మొత్తం ఆలియా వస్తుంది, వీనెక్ వస్తుంది, త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. ఈ మోడల్లో మనము last time two piece set అంటే టాప్ బాటంలో పెట్టాం. ఇప్పుడు త్రీ పీస్ సెట్లో వచ్చింది మల్కాటన్. చాలా బాగుంటుంది. కింద చూడండి, అంబ్రిల్లా ఫ్రాక్ కాబట్టి వర్క్ అయితే చాలా బాగా హైలైట్ చేశాడు. Floral design, colour combination super ఉంది కదా మల్కాటన్లో. చూడండి, లాంగ్ లెంత్లో టాప్ అయితే ఇలా ఉంటుంది. ఓన్లీ టాపు చున్నీతో కూడా మీరు పేరప్ చేసుకోవచ్చు. కానీ ఇవైతే త్రీ పీస్ సెట్స్. చూడండి, మీకు వచ్చేటప్పటికి బోటం కూడా వర్క్ అయితే ఇచ్చాడు. చాలా బాగుంది. మొత్తం కూడా ఫ్లోరల్ చున్నీ, చాలా పెద్ద చున్నీలండి ఇవన్నీ కూడా. మల్కాటన్ అంటేనే వేసుకుంటే ఫీల్ అయితే సూపర్ ఉంటుంది. M to double X L size, only triple nine rupees మాత్రమే. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడితే కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు యూజ్ అవుతుంది అంటే ఓకే ఫ్రెండ్స్, లేదు అంటే ఇవి నీడున్న వాళ్ళకైతే ఫార్వర్డ్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇవే హోల్సేల్గా కూడా మేము మీకు ప్రొవైడ్ చేయగలుగుతాము. ఇవి little bit variation, wholesale prices అనేవి సపరేట్గా ఉంటాయి. మీరు మమ్మల్ని పైన కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.